Hi viewers, welcome to One India Telugu. Womens Day సందర్భంగా ఒక కొత్త కథతో నేను మీ ముందుకు వచ్చాను. ఇది కథ కాదు, నిజ జీవితంలో జరుగుతున్న యథార్థ సంఘటనలు. అక్కడ వారి ఇంటి ఆడపిల్ల సంక్షేమంతో పాటు ఆ ఆడబిడ్డ హ్యాపీనెస్ కోసం ఒక తెగ పడుతున్న తాపత్రయం గురించి ఈ Womens Day సందర్భంగా వన్ ఇండియా మీ ముందుకు తీసుకువస్తుంది. ఇన్నాళ్ళ స్వతంత్ర భారతంలో మనం రోజు రోజుకి రోజులు గడుస్తున్న కొద్దీ మహిళలపై ఏదో ఒక సందర్భంలో ప్రతి క్షణం ఎక్కడో చోట అఘాయిత్యాలు జరుగుతూనే ఉన్నాయి. వాటికి సంబంధించి ఎన్ని రకాల కఠిన చట్టాలు తెచ్చినా కూడా అవి ఎక్కడా ఆగడం లేదు. సో మెట్రోపాలిటన్ సిటీస్లో ఉంటున్న మన దగ్గర నుంచి మొదలు పెడితే ఎక్కడో గ్రామీణ ప్రాంతాల్లో ఉండే వారి వరకు ప్రతి చోట ఎక్కడో ఒక చోట ఇలాంటి ఇన్సిడెంట్స్ జరుగుతూనే ఉన్నాయి. నిద్రలేస్తే మనం మహిళా సాధికారతను, మహిళా పురోగతను, మహిళా అభివృద్ధి అనో సరే, మహిళల గురించి వేరు వేరు రకాల అభివృద్ధి పథకాలను, సంక్షేమ పథకాలను ఎన్నో మాట్లాడుకుంటూ ఉంటాం. కానీ నిజ జీవితంలోకి వచ్చేసరికి మహిళలకి ఎంతవరకు అవి చేరుతున్నాయి, మహిళలు ఎంతవరకు సంతోషంగా ఉన్నారు అనే దానికి ప్రశ్నలే ఎక్కువగా వినిపిస్తూ ఉంటాయి. సో ఇప్పుడు నేను చెప్పబోయే తెగ గురించి మనందరం ఖచ్చితంగా తెలుసుకోవాలి. ఇది మన ఈ భారతీయ వైవాహిక చట్టానికి సంబంధించి కానీ, వైవాహిక జీవితానికి సంబంధించి కానీ పూర్తి వ్యతిరేకంగా ఉన్నప్పటికి కూడా ఈ తెగ తాపత్రయం మాత్రం ఒకే ఒకటే, అది వారింటి ఆడబిడ్డల సంక్షేమం గురించి. గరాసియా అనే ఈ తెగ రాజస్థాన్తో పాటు బీహార్, ఛత్తీస్గఢ్, దాంతోపాటు నాగాలాండ్, మేఘాలయ, త్రిపుర ఇలాంటి రాష్ట్రాల్లో వేరు వేరు చోట్ల బాగా మారుమూల ప్రాంతాల్లో విస్తరించి ఉన్నారు. ఈ తెగలో ఒక విభిన్నమైన సంస్కృతి ఉంది. అదే సహజీవనం లాగానే ఉండిద్ది. యుక్త వయసులోకి వచ్చిన అమ్మాయిలకు సంబంధించి వారికి ఇష్టమైన అబ్బాయిల్ని ఎంచుకునేందుకు 2 రోజుల పాటు ఈ తెగల్లో ఒక ఉత్సవం అయితే నిర్వహిస్తారు. ఆ ఉత్సవం నిర్వహించిన సమయంలో ఒక అమ్మాయి ఏ అబ్బాయినైతే ఇష్టపడి ఆ అబ్బాయితో సహజీవనం చేయాలని నిర్ణయించుకునే హక్కు పూర్తిగా ఆ అమ్మాయికే ఈ తెగలో కల్పించారు. సో ఆ అమ్మాయి ఏ అబ్బాయినైతే ఎంచుకునిద్దో ఆ అబ్బాయి కుటుంబ సభ్యులు సహజీవనం చేయడానికి కొంతగా డబ్బును కూడా ఇస్తారు. లైక్ మన భాషలో చెప్పాలంటే వరకట్నం కానీ కన్యాశుల్కం కానీ ఇలా ఇస్తారు. కొంతకాలం వీళ్ళు ప్రయాణం చేసిన తర్వాత వీళ్ళు సహజీవనంలో పిల్లల్ని కూడా కనవచ్చు. పిల్లల్ని కనడానికి కూడా ఎలాంటి అబ్జెక్షన్ అయితే లేదు. సో వీళ్ళు ఇంతకాలం ట్రావెల్ చేయాలి, అంతకాలం ట్రావెల్ చేయాలని కూడా ఏమీ లేదు. ఇలా వాళ్ళ ప్రయాణం మొదలైన తర్వాత అది ఏళ్ళు, దశాబ్దాలు, శతాబ్దాలు ఎలా పోతుందనేది కూడా ఎవరూ చెప్పలేరు. పిల్లల్ని కనిన తర్వాత వీళ్ళు పెళ్లి చేసుకోవాలి, ఆర్థికంగా ఈ జంట స్థిరపడి ఉంది, దాంతోపాటు అన్ని రకాలుగా ఆ అబ్బాయి ఈ అమ్మాయిని చూసుకోవడానికి అర్హుడు అని ఆ అమ్మాయి మాత్రమే భావిస్తే చాలు. ఇంకా ఆ కుటుంబంలో వాళ్ళ అమ్మాయి తరపున ఎవరు, అమ్మాయి తల్లిదండ్రులు కానీ అమ్మాయి బంధువులు కానీ ఎవరు భావించాల్సిన అవసరం లేదు. ఆ అమ్మాయి ఈ అబ్బాయిని పూర్తిగా 100కి 100% నమ్మితే, వ్యవసాయ పరంగా కానీ డబ్బు పరంగా కానీ ఎలా అయినా నమ్మితే సో ఆ అబ్బాయిని పెళ్లి చేసుకోవచ్చు. ఇలాంటి సందర్భాలు వాళ్ళ తెగలో చాలా జరిగినాయి. ఎలా అంటే పుట్టిన పిల్లలే తల్లిదండ్రులకి వృద్ధ వయసు వచ్చినప్పుడు పెళ్లి చేసిన సందర్భాలు ఆ తెగలో చాలానే ఉన్నాయి. మొత్తం ఈ ఎంటైర్ ప్రాసెస్ని దాఫాగా పిలుస్తారు. ఈ పెళ్లి చేసుకుందాం అనే కాన్సెప్ట్ కానీ, ఈ పెళ్లి చేసుకుందాం అనే ఉద్దేశం కానీ వాళ్ళలో కలిగినప్పుడు అబ్బాయి తరపు వాళ్ళే పూర్తిగా పెళ్లి ఖర్చులు మొత్తం భరిస్తారు. సో ఇలా దశాబ్దాలుగా శతాబ్దాలుగా ఇలాంటి ఆచారం జరుగుతూనే ఉంది. అయితే ఇక్కడ ఈ ఆచారంలో ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఆడపిల్లకి స్వతంత్రత ఇవ్వడంతో పాటు ఆడపిల్ల సంక్షేమంగా ఉండాలి, ఆడపిల్ల ఆనందంగా ఉండాలి, తాను కోరుకున్న వ్యక్తితో తను సహజీవనం కానీ పిల్లల్ని కనడం కానీ పెళ్లి చేసుకోవడం కానీ చేసుకోవచ్చు. ఒకవేళ వాళ్ళకు పెళ్ళైన తర్వాత కూడా ఆ వ్యక్తిలో ఎలాంటి మార్పు అయినా వస్తే, అబ్బాయిలో ఏదైనా మార్పు వస్తే, అబ్బాయితో తన జీవితం సక్రమంగా లేదు, సంతోషంగా లేదు అని ఆవిడ భావించిన తరుణంలో ఆవిడ ఆ బంధం నుంచి పూర్తిగా బయటికి రావడానికి కూడా పూర్తి వెసులుబాటు ఉంది. దీంతోపాటు ఆ తెగలో ఒక కఠినమైన చట్టం ఉంది. ఒక అమ్మాయి కానీ ఏదైనా బంధం నుంచి బయటికి వస్తే ఆ పిల్లని జడ్జి చేయడానికి అనేది అక్కడ లేదు. సో ఈ తెగలో కఠినంగా అమలు చేసే రూల్ అది. ఒకవేళ ఎవరైనా ఆ పిల్లని జడ్జి చేయడం కానీ జరిగితే వాళ్ళని పూర్తిగా గ్రామ బహిష్కరణ చేయడం అయితే జరుగుతుంది. సో ఇలా ఆడపిల్లలకి పూర్తి స్వతంత్రం ఇవ్వడం ద్వారా ఆడపిల్లలపైన జరిగే అఘాయిత్యాలు, దాంతోపాటు వరకట్న వేధింపులు, గృహహింస కేసులు ఇలాంటివన్నీ పూర్తిగా తగ్గిపోతాయి. సో ఇప్పటి వరకు ఆ తెగలో ఒక్క వైవాహిక జీవితానికి సంబంధించి ఒక్క గొడవలు కానీ, కలహాలు కానీ, లేదంటే ఆడపిల్లలపైన అఘాయిత్యాలు కానీ, లేదంటే కుటుంబంలో వివాదాలు కానీ ఇలా ఏది రాకుండా ఉండడానికి కారణం ఏంటంటే అక్కడ ఆడపిల్లకి ఆ తెగవారు ఇచ్చిన పూర్తి స్వాతంత్రం. ఎక్కడైతే మనం చెప్పుకుంటా ఉంటాం, మన దేశాన్నే భరతమాతగా మనం భావిస్తూ ఉంటాం, దేశాన్ని కూడా ఒక అమ్మతో భావిస్తూ ఉంటాం. సో ఎక్కడైతే ఒక లేడీ సంతోషంగా ఉండిద్దో ఆ ఇల్లు సంతోషంగా ఉండిద్ది అంటారు, ఆ గ్రామం సంతోషంగా ఉండిద్ది అంటారు, ఆ ఊరు సంతోషంగా ఉండిద్ది అంటారు. సో ఆడపిల్ల సంతోషానికి సంబంధించి ఈ తెగ చేస్తున్న ప్రయత్నానికి సంబంధించి బయటికి చాలామందికి తెలియదు. ఈ తెగ చేసేదాన్ని కూడా చాలామంది తప్పంటారు. ఎందుకంటే వైవాహిక జీవితంలోకి వెళ్లకుండా సహజీవనం చేయించి ఇలా పిల్లల్ని కనడం అనేది మన సంస్కృతి పూర్తిగా విరుద్ధం. అది ఫారిన్ కల్చర్స్లో, ఫారిన్ లైఫ్ స్టైల్లో లివ్ ఇన్ రిలేషన్గా పిలుస్తూ ఉంటారు. కానీ ఎంటైర్గా చూసుకుంటే క్రైమ్ రేట్ తగ్గడంతో పాటు వారికి స్వతంత్రం ఇవ్వడం, వారి ఆర్థిక స్వావలంబనకు ప్రోత్సాహకాలు ఇవ్వడం, దాంతోపాటు ఎంటైర్ వారి కుటుంబం బాగుండేలా చూసుకోవడమే ఈ తెగ ముఖ్య ఉద్దేశం. దానికి సంబంధించి జరిగే ఈ దాఫా ప్రక్రియకి సంబంధించి పూర్తిగా ఇలాగే ఉంటుంది. సో ఇలాంటి ఇంట్రెస్టింగ్ ఫ్యాక్టర్స్, ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీలు చాలా మనకి దగ్గరికి రాకుండా మనకి తెలియనివి చాలానే ఉన్నాయి. ఇంత చదువుకొని, ఇంత రాజ్యాంగాలు, ఇంత చట్టాలు చేసుకొని మనం మన చుట్టూ ఉండే ఆడపిల్లల పట్ల ఏదో సందర్భంలో ఏదో కేసుని కానీ, ఏదో ఒక విషాదకర ఘటన కానీ మనం ఫేస్ చేస్తున్నాం. అక్కడ వాళ్ళు ఏమీ చదువుకోకుండా చాలా మారుమూల ప్రాంతాల్లో ఉండి వారింటి ఆడపిల్లల సంక్షేమం గురించి వాళ్ళు ఆలోచిస్తున్నప్పుడు వాళ్ళు ఎక్కడున్నారో మనం ఎక్కడున్నామో మనల్ని మనం క్వశ్చన్ చేసుకోవాలి. Thank you for watching.